వీక్షకులందరికీ నమస్కారం. నేను మీ రాధిక. రాధిక చెప్పే కమ్మని కథలకు స్వాగతం. రామాయణం 5వ భాగం. విశ్వామిత్రుల వారి చరిత్రను శతానందుల వారు వివరిస్తుండగా అత్యంత ఆసక్తితో ఆలకిస్తున్నారు రామలక్ష్మణులు. ఆ రోజంతా వారికి విశ్వామిత్ర మహర్షి కథలే. అబ్బా, ఎంత ఉత్తేజకరంగా ఉన్నాయవి! ఎందుకుండవు? ఒక సాధారణ రాజు, ఒక మనిషి హిమాలయాల కన్నా ఎత్తు ఎదిగి మహామనీషిగా మారిన కథలు ఎవరికి స్ఫూర్తినివ్వవు? ఆ కథలలో మునిగి తేలారు అన్నదమ్ములిద్దరూ శతానందుల వారు తీయతీయగా చెబుతూ ఉంటే. తదుపరి రోజు విశ్వామిత్ర మహర్షి రాకుమారులిరువురిని వెంట పెట్టుకొని యాగశాలకు తీసుకువెళ్ళాడు. జనకుడిని చూసి, రాజా, నీ వద్ద చాలా గొప్పదైన శివధనస్సు ఉన్నదట కదా, వీరిరువురకు దానిని చూడాలని కుతూహలంగా ఉన్నది అని అడుగుతాడు. సుర, అసుర, గరుడ, ఉరగ, కిన్నర కింపురుషాదులు కూడా దానిని తాకి కదల్చలేకపోయినారు. అది సామాన్యమైన ధనుస్సు కాదని మీకు తెలుసు. ఈ ధనుస్సు మహాదేవుడు దక్షయజ్ఞమప్పుడు ఎక్కుపెట్టినది. దానిని దాచి ఉంచమని నిమిచక్రవర్తికి ఇవ్వగా అట నుండి నాకు ముందు 6వ తరము వాడైన దేవరాతుని వద్దకు చేరినది. నేను ఒకప్పుడు యజ్ఞము నిమిత్తము భూమిని పరిశుద్ధము చేయుటకు దున్నుచుండగా నాకు భూమి యందు ఒక ఆడపిల్ల దొరికినది. ఆమె పేరు సీత. ఆవిడను వివాహమాడవలెనన్న పరాక్రమమే శుల్కము. ఈ ధనుస్సు ఎక్కుపెట్టిన వారినే ఆమె వరిస్తుంది. ఎందరో మహావీరులైన రాజులు ఇప్పటిదాకా ప్రయత్నిస్తూనే ఉన్నారు. ఎక్కుపెట్టడం మాట దేవుడెరుగు, కనీసం ముట్టుకొని కదల్చలేకపోయినారు అని జనకుడు పలికాడు. బాలుర వలె ఉన్న రామలక్ష్మణులను చూసి, వీరు బాలురు, పైగా నరులు, వీరి వల్ల సాధ్యమవుతుందా అని అనుమానపడ్డాడు. అయినా విశ్వామిత్ర మహర్షి కోరికను ఆదేశముగా స్వీకరించి ఆ దివ్య ధనుస్సును సభకు తెప్పించాడు జనకుడు. ఆ ధనుస్సు సామాన్యమైనదా? 10,000 మంది మహాయోధులైన వారు లాగుతుండగా చక్రాల పెట్టెలో ఉంచిన ధనుస్సు సభా ప్రాంగణానికి తేబడింది. ఆ ధనుస్సును మహర్షికి జనకుడు చూపగానే విశ్వామిత్రుడు రామునితో, నాయనా, ఇదిగో ఆ మహాధనుస్సు, దీనిని నీవు ఎక్కుపెట్టు అని ఆదేశమివ్వగా దానిని శిరసావహించి శ్రీరాముడు ధనుస్సును సమీపించాడు. ఆ ధనుస్సు ఎలా ఉందంటే, చిరకాలము భూమిని మోసి అలసి నిద్రిస్తున్న మహానాగుడైన ఆదిశేషుడిలాగా ఉన్నదట.
మేఘమండలంలోని కరిమొబ్బులలో దాగి ఉన్న మెరుపులాగా ఉన్నదట. రాముడు ధనస్సును తాకబోతుంటే విశ్వామిత్రుడు శాంతివచనాలు చెబుతున్నాడు. ఓ భూదేవి, నీవు అదరకు, గుండె చిక్కబట్టుకో, రాముడు విల్లు ఎక్కుపెడుతున్నాడు. ఓ శేషాహి, నీవు ఉలికిపడి కదలకు, రాముడు విల్లు ఎక్కుపెడుతున్నాడు. ఓ దిగ్గజాలలారా, మీరు బెదిరి చెదరకండి, రాముడు విల్లు ఎక్కుపెడుతున్నాడు. ఓ లోకబాంధవుడా, సూర్యుడా, గడగడా వనకబోకు, రాముడు విల్లు ఎక్కుపెడుతున్నాడు. ఓ జంతు సంతతులారా, జడిసిపోకండి, రాముడు విల్లు ఎక్కుపెడుతున్నాడు. శ్రీరామచంద్రమూర్తి ధనుస్సుకు భక్తిపూర్వకముగా ప్రదక్షిణ చేసి దానిమీద చేయి ఆంచాడు. లీలగా విల్లందుకున్నాడు. అవలీలగా ఎక్కుపెట్టాడు. అంతే, ఒక్కసారిగా భూనభోంతరాలాలు దద్దరిల్లే శబ్దంతో పెలపెలారావంతో విరిగిపోయింది. ఆ ధనుస్సు విరిగినప్పుడు పిడుగుధ్వనితో సమానమైన గొప్ప శబ్దం వచ్చెనట. పర్వతాలు బద్దలైతే భూమి ఎలా అదురుతుందో అలా అదిరిందట. విశ్వామిత్రుడు, జనకుడు, రామలక్ష్మణులు తప్ప తక్కిన వారందరూ ఆ శబ్దానికి మూర్ఛపోయారట. హమ్మయ్య అని ఊపిరి పీల్చుకున్నాడు జనకుడు. ఈయన అసలు పేరు సీరధ్వజుడు. మిథిలా నగరాధీశులందరినీ జనకుడు అనే పిలుస్తారు. మూలపురుషుడు నిమి నుండి ఈయన 23వ మహారాజు. అప్పటికి దాదాపు 6 సంవత్సరాల నుండి శివధనుస్సు గురించి ప్రచారం జరుగుతూనే ఉన్నది. ఒక్కొక్క రాజు రావడం, ధనుస్సు ఎత్తలేకపోవడం, జనకుడు మీదికి దండెత్తి రావడం. ఒకసారి అందరూ మూకుమ్మడిగా దండెత్తి వచ్చి కోటను సంవత్సరం పాటు ముట్టడించారు. కోటలో సైన్య సంపద తరిగిపోసాగింది. ఆహారధాన్యాలు నిండుకున్నాయి. అప్పుడు జనకుడు దేవతల సహాయంతో వారిని ఎలాగోలా ఓడించి సాగనంపాడు. ఇప్పుడిక ఆ బెడద తీరిపోయింది. అందుకు ఆ నిట్టూర్పు, హమ్మయ్యా అని. విశ్వామిత్రుడికి కన్నుల వెంట ఆనంద బాష్పములు రాలినవి. ఎందుకని? జగత్కళ్యాణకారకుడి కళ్యాణానికి తాను కారకుడనయ్యానని. పురజనులంతా సంబరపడిపోయారు. స్త్రీజనమంతా హర్షాతిరేకాలు వ్యక్తం చేశారు. మరి తరుణి సీత తనువంతా పూచిన మందారమయ్యింది. తానొక సిగ్గుల మొగ్గ అయ్యింది. జనకుడు వెంటనే తన మంత్రులను అయోధ్యకు పంపించాడు. వారు శీఘ్రముగా వెళ్ళి ఈ వార్త దశరథ మహారాజు చెవిన వేశారు.
తనతో తీసుకువెళ్ళిన బాలరాముడిని మహర్షి కళ్యాణరాముడిని చేశాడు అనే వార్త విని దశరథుడి మనసులో ఆనంద తరంగాలు ఉవ్వెత్తున ఎగిసిపడ్డాయి. తక్షణమే భరత, శత్రుఘ్న, మంత్రి, సామంత, పురోహితులు, కులగురువు వశిష్ఠుల వారు వెంటరాగా మిథిలా నగరానికి పయనమైనాడు. జనకుడు సాంకాస్యపురాధీశుడు అయిన తన తమ్ముడు కుశధ్వజుని రావించాడు. సీత, ఊర్మిళ జనకుడి కూతుళ్ళు. మాండవి, శృతకీర్తి కుశధ్వజుడి పుత్రికలు. ఒక వివాహం అనుకున్నది 4 వివాహాలుగా మారినది. సీతారాములు, ఊర్మిళ లక్ష్మణులు, మాండవి భరతులు, శృతకీర్తి శత్రుఘ్నులు. ఈ జంటలకు వివాహము చేయ పెద్దలు నిశ్చయించినారు. సర్వలోక మనోహరుడైన రాముని వివాహక్రియ జరిపించండి ప్రభు, ఓ మహర్షి అని జనక మహారాజు వశిష్ఠ మహర్షిని కోరగా, అందుకు అంగీకరించిన వశిష్ఠ మహర్షి విశ్వామిత్ర శతానందులను ముందిడుకొని అగ్నివేదిక నిర్మించాడు. తరువాత జనక మహారాజు తన కూతురు సీతను సర్వాలంకార భూషితను అగ్నిసాక్షిగా రాముని ఎదురుగా ఉంచి, ఇదిగో నా కుమార్తె అయిన సీత, ఈమె నీకు సహధర్మచారిణి కాగలదు. ఈమెను స్వీకరింపుము. నీ చేయితో ఈమె చేయి పట్టుకొనుము. మహాభాగ్యవంతురాలగు ఈమె నిన్ను ఎప్పుడూ నీడలా అనుసరిస్తుంది అని పలికి మంత్రపూతమైన జలము వదిలాడు జనకుడు. అదేవిధంగా మిగిలిన ముగ్గురు రాజకుమారులకు వివాహం జరిగింది. శ్రీరామచంద్రుడి వివాహము ఘనంగా జరిగింది. ఆ సమయంలో దేవతలు పుష్పవృష్టి కురిపించారు. వివాహము అయిన తరువాత నలుగురు కొడుకులు ముందు భార్యలతో వెడుతుండగా దశరథుడు వెనక నుండి వారిని చూస్తూ మహదానందపడ్డాడు. సీతారాముల వివాహమైన తరువాత అందరి వద్ద సెలవు తీసుకొని విశ్వామిత్ర మహర్షి హిమాలయాలకు వెళ్ళిపోయాడు. అసలు విశ్వామిత్ర మహర్షి పాత్రను ఎంత హఠాత్తుగా ప్రవేశపెట్టాడో అంతే హఠాత్తుగా ఉపసంహరించాడు వాల్మీకి మునీంద్రుడు. ఆయన తన యాగ సంరక్షణ తాను చేసుకోగలడు, తాటకి తాట తీయగలడు. కానీ రాబోయే రోజులలో ఎన్నో ఘనకార్యాలు చేయవలసి ఉన్న రాముడికి సకల శస్త్రాస్త్ర జ్ఞానమివ్వాలి. రాముడికి గురువు అని అనిపించుకోవాలి. అది ఆయన తపన. నిజానికి విశ్వామిత్రుడి కన్నా గొప్పగా యుద్ధ విద్యలు తెలిసిన వాడు ముల్లోకాలలో ఎవడూ లేడు, మహావిష్ణువు మహాదేవుడు తప్ప.
రావణ వధ జరగాలంటే రాముడి పెళ్లి కావాలి. ఇది చాలా ముఖ్యం. అందుకే రెండు ముఖ్యమైన పనులను తానే స్వయంగా దగ్గరుండి నిర్వర్తించాడు మహర్షి. అది విశ్వామిత్రుడు అంటే లోక కళ్యాణం కోసం తపించే మహానుభావుడు. అంతేగాని కోపిష్టివాడు కాడు విశ్వామిత్రుడు. కొత్త కోడళ్లను తీసుకొని సపరివారంగా అయోధ్యకు బయలుదేరినాడు దశరథ మహారాజు. మార్గమధ్యంలో ఒక అరణ్యంలో ప్రవేశించారు. అరణ్యం గుండా ప్రయాణిస్తున్నప్పుడు ఎన్నో అపశకునాలు కనపడ్డవి దశరథునకు. పక్షులు వికృతమైన కంఠంతో కూస్తున్నవి. మృగాలు వారి చుట్టూ ప్రదక్షిణ చేస్తున్నవి. దశరథ మహారాజు మనస్సు ఏదో కీడు శంకిస్తున్నది. ఏదో విపత్తు వాటిల్లే ప్రమాదము ఆయనకు కనబడుతున్నది. వశిష్ఠ మహర్షి మహారాజు ఆందోళన గమనించి, రాజా, ఏదో ప్రమాదం ముంచుకొస్తున్నది. కానీ పక్షుల ప్రవర్తన చూస్తే అది తొలగిపోతుంది అని కూడా తెలుస్తున్నది. కాబట్టి శాంతచిత్తుడవై ఉండు అని ధైర్యవచనాలు పలికాడు. వారు మాట్లాడుకుంటూ ఉన్నారు. ఇంతలో గాలి ప్రచండంగా వీస్తూ భూమి మీద చెట్లను వేళ్లతో సహా పెకిలిస్తూ తనతో తీసుకువెడుతున్నది. మహావృక్షాలు సైతం గాల్లో వేళ్లాడుతున్నాయి. భూమి ఒక్కసారిగా కంపించడం మొదలుపెట్టింది. చతురంగ బలాలన్నింటి మీద బూడిద కప్పివేయగా దశరథుడు, ఆయన కుమారులు, కోడళ్ళు, వశిష్ఠాది మునిగణము తప్ప అందరూ మూర్ఛపోయారు. భూమి అంతటినీ చిమ్మ చీకటి ఆవరించింది. ఆ చీకటిలో వారికి దూరముగా ఒక తేజోపుంజము కనపడ్డది. అది అతి వేగంగా వారిని సమీపించింది. అప్పుడు ఆ తేజస్సు చూడశక్యము కానంత కాంతితో వెలుగొందుతుంది. ఆ తేజోపుంజము మరేమిటో కాదు, జటామండలము ధరించి భయంకరంగా భూమి మీద రాజులను సంహరించి భుజము మీద గండ్రగొడ్డలి ధరించిన పరశురాముని రూపము. ఆ మహానుభావుడు వారి ఎదుట ప్రత్యక్షమై వశిష్ఠ మహర్షి ఇచ్చిన అర్ఘ్యపాద్యాదులు స్వీకరించి అత్యంత గంభీర స్వరంతో, ఇక్కడ ఎవడురా రాముడు అని ప్రశ్నించాడు. ఆ ప్రశ్న వినగానే దశరథుడికి ప్రాణం పోయినంత పని అయ్యింది. చివురుటాకులాగా వణికిపోయాడు దశరథుడు. ఇంద్రుడి వద్ద ఇక శస్త్రము ముట్టనని ప్రమాణము చేసి, సంపాదించిన భూమినంతా కశ్యపుడికి దానము చేసి, మహేంద్రగిరి మీద వానప్రస్థం గడుపుతున్న ఈయన ఇచ్చటికి ఇలాగా ఉన్న పలంగా ఈ రాజకులాంతకుడు ఎందుకు వచ్చాడు? మదిలో ఈ ప్రశ్న కలకలం రేపుతున్నది దశరథునకు.
పరశురాముడు తన ఎదురుగా ఉన్న రామునితో, రామా, నీ పరాక్రమము అద్భుతము. శివధనుస్సు విరిచినావని విన్నంతనే నీవెంతటి వాడివో తెలుసుకోవాలని మరి ఒక ధనుస్సు తెచ్చినాను. ఇదిగో చూడు. కొన్ని కారణాల వల్ల శివధనుస్సు బలహీనముగా ఉన్నది. ఇది అత్యంత దృఢమైన వైష్ణవ ధనువు. మా తండ్రిగారి వద్ద నుండి నాకు ప్రాప్తించినది. ఈ వైష్ణవ ధనుస్సు ఎక్కుపెట్టి శరసంధానము చేయవోయ్, నీ బలమేమిటో అప్పుడు తెలుస్తుంది. అప్పుడు నీకు నాతో ద్వంద్వయుద్ధాన్ని అనుగ్రహిస్తాను అని పరశురాముడు పలికిన మాటలు దశరథుడి గుండెలలో ములుకుల్లాగా గుచ్చుకొని, భార్గవ, నా రాముడు పసిబాలుడు. ఇప్పుడిప్పుడే జీవితంలో అడుగు పెడుతున్నాడు. జీవన మాధుర్యమేదీ ఇంతవరకు రుచి చూసి ఎరుగడు. ఇంకా కాళ్ల పారాని ఆరలేదు. పసివాడింకా వాడు. నా రామునకు ఏ విధమైన అమంగళము ప్రాప్తించినా మేమెవ్వరమూ జీవించలేము. ఈ వేడుకోలు మాటలేవీ పరశురాముడు వినటం లేదు. ఇంకా గట్టిగా మాట్లాడుతూ, రామా, నీవు సుశక్త్రియుడివే అయినట్లయితే ఈ వైష్ణవ ధనుస్సును ఎక్కుపెట్టు అని హుంకరిస్తూ తనను రెచ్చగొట్టాలని ప్రయత్నిస్తున్న భార్గవరాముని చూచి దశరథరాముడు చాలా తగ్గిన గొంతుతో ఇలా అంటున్నాడు. దశరథ మహారాజు పరశురాముడి కాళ్ళావేళ్లా పడుతున్నాడు, వేడుకుంటున్నాడు. తన బలమేమిటో తనకు సంపూర్ణంగా తెలుసు. అయినా తండ్రి మాట్లాడుతున్నప్పుడు రాముడు, ఏమిటి ఈయనతో మాట్లాడేది నాన్న, ఈయన సంగతి నేను చూస్తాను అని పొరపాటున కూడా మాట్లాడలేదు. అలా మాట్లాడితే తండ్రిని తగ్గించినట్లవుతుంది. అది తన అహంకార ప్రదర్శన అవుతుంది. పరశురాముడికి జవాబిచ్చే సందర్భంలో తగ్గిన గొంతుతో సంభాషిస్తాడు రాముడు. ఇక్కడ రాముని గుణగణాలు తెలుస్తాయి. తండ్రి ఎదుట, గురువు ఎదుట, పెద్దలెదుట ఎప్పుడూ పెద్ద గొంతేసుకుని మాటలాడరాదు. రామాయణం మనకు జీవన విలువలను నేర్పుతుంది. ప్రతి సన్నివేశంలోనూ జీవన విలువలే. అందుకే రామాయణం జీవన పారాయణం కావాలి. రాముడు గొంతు తగ్గించి మృదువుగా, పరశురామా, నీ కథలు పెద్దలు చెప్పగా విన్నాను. అమోఘమైన నీ పితృభక్తి, తండ్రి రుణము నీవు తీర్చుకున్న విధానము ఇతరులకు సాధ్యం కానిది. నన్ను పరాక్రమం లేని వాని వలె, క్షత్రియ ధర్మాచరణ సాధ్యము కాని వాని వలె, తేజోహీనుని వలె అవమానిస్తున్నావు.
నా పరాక్రమము నీకు చూడవలెనున్నదా? అయితే ఇదిగో చూడు అంటూ పరశురాముని చేతి నుండి చాపము శరము తీసుకొని విల్లెక్కుపెట్టి శరసంధానము చేసి క్రుద్ధుడై, నీవు బ్రాహ్మణుడవు కావున నీ ప్రాణము తీయను. నేను ఒక్కసారి బాణం సంధిస్తే అది వృధాగా పోరాదు. నీ పాదగమన శక్తిని కొట్టమంటావా? నీవు తపస్సు చే సంపాదించుకున్న ఉత్తమ లోకాలను కొట్టమంటావా అని అడిగాడు శ్రీరాముడు. రాముడు వైష్ణవ ధనుస్సును ఎక్కుపెట్టగానే పరశురాముడు నిర్వీర్యుడై జడుడై నిశ్చేష్టుడాయను. అప్పుడు పరశురాముడు మెల్లగా, రామా, నా గమన శక్తిని కొట్టవద్దు, నా తపోలోకములను కొట్టుము, ఇక ఆలస్యము చేయకు అనగా రాముడు అట్లే చేసినాడు. నేను నీ చేతిలో పరాజితుడనైనాను, అందుకు నేను సిగ్గుపడను అని పలికి రాముని చేతిలో భంగపడిన వాడై మహేంద్రగిరికి అతి వేగముగా వెళ్ళిపోయినాడు. పరశురాముడు వెళ్ళిన పిదప రాముడు ఆ ధనస్సును శరమును వరుణనకు అప్పగించి వేశాడు. తండ్రి వైపు తిరిగి, తండ్రి, తదుపరి కర్తవ్యాన్ని సెలవివ్వండి. మీ ఆధీనంలోని చతురంగ బలాలను అయోధ్య వైపు కదలటానికి అనుజ్ఞ ఇవ్వండి అని వినయంగా పలికాడు. ఒక్కసారిగా నడిసంద్రంలో పెనుతుపాను వెలిసి గండం గడిచిన నావికుడి హృదయంలాగా దశరథుడి మనస్సు తేలికపడి రాముని తన బాహువులతో కౌగిలించుకొని శిరస్సుపై ముద్దిడి ఆనందభరితుడైనాడు. అయోధ్య చేరుకున్నారంతా. కౌసల్య, సుమిత్ర, కైకేయి కొత్త కోడళ్లకు ఎదురేగి ఆహ్వానం పలికి మంగళకరంగా గృహదేవతలను పూజించి పెద్దలందరి దీవెనలు కోడళ్లకు ఇప్పించి ఎన్నో భూరిదానాలు చేశారు. నూతన దంపతులు సుఖంగా కాలం గడపసాగారు. కొంతకాలానికి మేనమామ యధాజిత్తుతో కలిసి భరతుడు శత్రుఘ్నునితో కూడి వారి వారి భార్యలను వెంట నిడుకొని కేకయ రాజ్యానికి ప్రయాణమైనారు. శ్రీరామచంద్రుడు, లక్ష్మణుడు తండ్రికి సేవ చేస్తూ పురజనుల అభిమానాన్ని చూరగొంటున్నారు. సీతారాములు అన్యోన్య ప్రేమతో ఆనందంగా కాలము గడుపుతున్నారు. సీత అంటే రాముడు, రాముడు అంటే సీత, వీరిరువురికి భేదం లేదు అని లోకం చెప్పుకోనారంభించింది. శ్రీమద్ రామాయణంలోని బాలకాండ సమాప్తము. ఇంతటితో రామాయణం 5వ భాగం సమాప్తం. తిరిగి రామాయణం 6వ భాగంతో మళ్ళీ కలుద్దాం. వీక్షిస్తున్నందుకు ధన్యవాదములు.